ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని బాబా తరపున నేను కూడా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మన బాబా గారు ఎటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, ఒంటరిగా విను. ఈరోజు నీతో మాట్లాడే తీరాలి. నీకోసం ఒక తీపి కబురుతో వచ్చానమ్మా, ఎవరి దగ్గర చెప్పకుండా విను బిడ్డ అని ఏదో తెలియని సందేశాన్ని అయితే మనకు అందజేశారండి. మరి దీని వెనుకున్న రహస్యం ఏంటి, అసలు ఎందుకు ఇలా అంటున్నారు బాబా అని తెలుసుకుందామా ఫ్రెండ్స్? తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. అసలు ఎందుకు బాబా ఇలా అంటున్నారు అని ఆలోచిస్తున్నావు కదూ. నీ మనసులో ఈ క్షణం నేను అదృష్టవంతురాలినా, నా పరిస్థితి చూసి కూడా బాబా మీరు నన్ను హేళన చేస్తున్నారు కదూ అని నీ మనసులో సంకోచం మొదలైంది కదా. బాబా, నేను అదృష్టవంతురాలినే అయితే నాకే ఎందుకు ఇన్ని కర్మలు, ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇవన్నీ చుట్టుముడుతూ ఉన్నాయి అని బాధపడుతూ ఉన్నావు కదా. నేను ఇలా ఎందుకు అంటున్నానో తెలుసా అమ్మా? నువ్వు నిజంగానే అదృష్టవంతురాలివమ్మా. నీ భర్త వల్ల నువ్వు ఎన్నో ఇబ్బందులు పడి అవమాన పాలైనా కూడా అతని యొక్క ఆప్యాయత అనురాగాలు నువ్వు పొందలేకపోయినా నీవు అదృష్టవంతురాలివి అని ఎందుకు నేను అంటున్నానంటే, నీ బిడ్డల వల్ల తల్లి. నీ బిడ్డలు బంగారం లాంటి వాళ్ళు కాబట్టి వారు ఎంతో గొప్ప వాళ్ళు అవుతారు. వారి వల్లనే నువ్వు అదృష్టవంతురాలివయ్యావమ్మా. వారికి జన్మను ఇవ్వటమే నీ యొక్క అదృష్టం తల్లి. ఎందుకంటే నీ భవిష్యత్తు వారు బంగారుమయం చేస్తున్నారు. అయితే వారు ఎన్ని రకాల స్థాయిలోనైనా మంచిగా ఒక స్థాయిలో ఉంటారు. అందువల్లనే నువ్వు అదృష్టవంతురాలివి అని అంటున్నాను బిడ్డ. అందువలన నీకు ఏ విషయంలో కూడా లోటు లేకుండా చూసుకుంటారు తల్లి. నువ్వు పడిన కష్టాలను అనుభవించి వారికి ముందు నుంచే మంచి బుద్ధిని నేర్పించావు కదా. వారికి ఇతరుల పట్ల గౌరవించే పద్ధతిని కూడా నేర్పించావు కదా. ఎందుకంటే నువ్వు చాలా గుణవంతురాలివి కాబట్టి.
తల్లి, నీవు నీ పిల్లలకు కూడా అలాంటి మంచి బుద్ధులే వచ్చాయి. దాని వలన వారు ఎంతో బుద్ధివంతులుగా పెరిగారు, ప్రయోజకులైతే అయ్యారు. వారు ఇంకా ఉన్నతంగా మంచి స్థితికి, మంచి స్థాయికి ఎదుగుతారు. నీకు ఎంతో ఆనందాన్నైతే ఇస్తారు బిడ్డ. వారికి మంచి బుద్ధులు నేర్పించావు కదా, ఎదుటి వారికి గౌరవం ఇవ్వడం కూడా నేర్పించావు. వాళ్లకు తెలుసు నీవు వాళ్ళ కోసం ఎంత కష్టపడ్డావో అని. మా అమ్మ మా కోసం ఎన్నో బాధలను భరిస్తూ మమ్మల్ని పెంచి పెద్ద చేసింది. నీ కష్టం అంతా కూడా వాళ్ళకి తెలుసు కదా. ఎన్నో కన్నీళ్లను దిగమింగుకొని, ఎన్నో కష్టాలను భరించి వాళ్ళ కోసం బతికావు అన్న సంగతి వాళ్ళకి తెలుసు. కాబట్టే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని నేను చెబుతున్నాను బిడ్డ. వాళ్ళు నీ యొక్క కష్టాలను, నువ్వు పడ్డ కష్టాలను చూస్తూ పెరిగారు కదా. వాళ్ళకి నువ్వు ఎన్నడూ ఏ లోటు రాకుండా, ఎప్పుడు ఏ బాధ లేకుండా ఎంతో ప్రయత్నం చేశావు. వాటి ఫలితమే ఈరోజు నీ పిల్లలు నీ చేతికి అందివచ్చారు. ఇప్పుడు వాళ్ళ జీవితంలో ఉన్నతంగా ఎదుగుతున్నారు బిడ్డ. తమ తల్లి ఎన్ని ఇబ్బందులు పడిందో, ఎన్ని అవమానాలు పడి మమ్మల్ని పెంచిందో వాళ్ళు అన్నీ కూడా వాళ్ళ కళ్ళతోనే చూశారు కదా. కాబట్టి నీకు గౌరవ మర్యాదలను కల్పిస్తున్నారు. వారి వల్లే నీకు నలుగురిలో గౌరవం అనేది దక్కుతుంది. నీ బిడ్డల లాంటి బిడ్డలే అందరికీ ఉండాలని కోరుకుంటారు. నిజమే కదా, మా పిల్లలు ఎంతో బుద్ధివంతంగా ఉన్నారని నీవే పొంగిపోతావు తల్లి. అందరూ అనటం వలన నీ మనసుకి ప్రశాంతత అయితే వస్తుంది. ఇక మీదట ఆనందంగా జీవితాన్నైతే సాగించు తల్లి. నీ పిల్లల్ని చూసుకుని గర్వపడు. వారు పొందుతున్న గౌరవ మర్యాదలను చూసి నీ కడుపు ఆనందంతో నిండిపోతుంది. నీవు, నీ భర్త, నీ పిల్లల్ని చూస్తూ ఉండండి. వారికి ఇక స్థిరమైన జీవితం లభించింది. మీరు ఇక వారి కుటుంబాలను చూస్తూ సంతోషించండి. తల్లి, నీకు సంతోషకరమైన వార్త ఈ గురువారం నీకు అందబోతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి తల్లి. నీ ఎదురు చూపులన్నీ ఫలించి నీవు కోరుకున్న కోరికలు అన్నీ కూడా నీ కళ్ళ ముందు కనబడతాయి.
అవి అన్నీ కూడా నీకు సొంతమవుతాయి. ఎప్పటి నుంచో నువ్వు కోరుకున్న కోరికలన్నీ ఫలించటం వల్ల నీకు ఈ రోజున ఒక ప్రత్యేకత అయితే ఉంది కదా. జీవితంలో ఎన్నో అగాధాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు పడిన నీకు ఈ రోజు నుంచి అన్ని శుభకరమైన సంఘటనలే జరుగుతాయి తల్లి. నీకు ఉన్న చెడు రోజులు అన్నీ కూడా పోయాయి. నీవు నీ జీవితంలో సంతోషంగా ఉండడానికి అవసరమైనవన్నీ కూడా నేను సమకూరుస్తాను. నువ్వు పడిన ఇబ్బందులు అన్నీ కూడా ఇక చాలు. ఇకపై నువ్వు ఏది కూడా ముట్టుకున్నా అది బంగారుమయమే అవుతుంది. నీవు నీ బిడ్డలు ఏ పని తలపెట్టినా అందులో మంచి లాభాలే వస్తాయి తల్లి. నీ చుట్టూ మంచి శుభకరమైన రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశాను. నీ చేతికి రక్షణ కవచం లాంటి ఆభరణాన్ని వేశాను తల్లి. కాబట్టి నువ్వు తలపెట్టే పనులు ఏవైనా సరే అన్నీ మంచి లాభాలను ఆశించి విజయాన్ని సాధించి నీవు నీ కుటుంబం అంతా కూడా మంచిగా ఉండేలా చేస్తుంది. ధనం వచ్చిందని అహంకారం, గర్వం చూపించకుండా అందరితోనూ కలిసిమెలిసి ఉండు. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి తల్లి. ఎన్నో సంవత్సరాల నుంచి నీకు ఒక కోరిక ఉంది కదా, కానీ అది ఇప్పటి వరకు నెరవేరలేదు అని బాధపడుతూ ఉన్నావు. నీవు నీ లక్ష్యం నెరవేర్చుకోవటానికి ఎన్నో ప్రయత్నాలను చేశావు, చేస్తూనే ఉన్నావు. ఎవరు ఏ పరిహారాన్ని పాటించమన్నా పాటిస్తూనే ఉన్నావు. అయినా నీకు ఎటువంటి ప్రయోజనం కనిపించటం లేదు. అందువలన నువ్వు మానసికంగా వేదన చెందుతూ ఉన్నావు కదా. ప్రతి మనిషికి అవసరమైన సొంతింటి కల ఉంటుంది. స్వగృహం కట్టుకొని అందులో ప్రశాంతంగా జీవించాలి. అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అని నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఎవరితో ఎలాంటి గొడవలు లేకుండా జీవితం ప్రశాంతంగా ఉండాలి అని ఎంతో ఆశపడుతూ ఉన్నావు కదా. నీ భర్త, నీ పిల్లలు నిన్ను అర్థం చేసుకోవటం లేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు. దానికోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. కానీ ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా పడలేదు కదా. అయితే ఆ పరిహారం ఏంటో చెబుతాను విను బిడ్డ.
నీ సొంతింటి కల నెరవేరాలంటే నువ్వు చేయవలసిన చిన్న పరిహారం ఏమిటంటే, నీ ఇంటి కులదైవానికి మొక్కుకో. నీ కోరికను ఆమెకు విన్నవించుకొని నీ భారమంతా ఆమెపై పెట్టు. ఇష్టమైన ప్రసాదాన్ని చేసి అమ్మవారికి సమర్పించు తల్లి. ఖచ్చితంగా నీ కోరికలు అనేవి నెరవేరుతుంది. నీవు ఎటువంటి ఉపవాసాలు చేయనవసరం లేదు. ఎందుకంటే ఏ దేవుడికైనా అవన్నీ నచ్చవు. ఉపవాసాలంటే అందరికీ అవి నచ్చవు. ఇవన్నీ కూడా మీకు మీరుగా మీ మనశ్శాంతి కోసమే చేస్తూ ఉంటారు కదా. నీవు ఏదైనా సరే నీ భారమంతా అమ్మపై పెట్టి ముందుకు సాగు. నమ్మకంతో వారిపై నీ భారాన్ని పెట్టు. అంతా అమ్మవారే చూసుకుంటారు. నీకున్న కష్టాలు బాధల నుండి అమ్మవారే విముక్తి కలిగిస్తుంది. నేను చెప్పిన ఈ విషయాన్ని ఆచరించు తల్లి. నువ్వు నీ కుటుంబం అంతా కూడా కలిసి జీవించాలని, నా ఆశీస్సులు ఎప్పుడూ నీతో ఉంటాయని మాటిస్తున్నాను తల్లి. నీ ఆలోచనలు అన్నీ సరి అయినవే. నీవు సరి అయిన ఆలోచన చేశానా లేదా అన్న అనుమానంతో నీ వద్దకు వచ్చిన వాళ్ళందరికీ నీ యొక్క ఆలోచనను చెబుతూ ఉన్నావు. నీ ఉద్దేశంలో వారు నీ ఆలోచనలన్నీ గ్రహించి మంచి చెడ్డలన్నీ తెలుసుకుని వారు నీకు సలహాలను ఇస్తారు అని అనుకుంటున్నావు కదా. కానీ వాళ్ళందరూ కూడా అలా ఉండరు కదా. కానీ వాళ్ళు నువ్వు చెప్పే ఆలోచనలు విని ఎక్కడ మీరు గొప్పవారు అయిపోతారేమోనని నీ ఉద్దేశంలో ఉన్న ఆలోచనలన్నీ కూడా సరి అయినవి కాదు అని నీకు చెప్తూ ఉన్నారు కదూ. అందుకని నీకు నువ్వు స్వంతంగా ఆలోచించి ఆచరణలో పెట్టి అమలులో పెడితే ఎంతో మంచి స్థాయికి ఎదుగుతావు. కేవలం నీ కుటుంబ సభ్యులు నీవు మాత్రమే ఏదైనా ఆలోచించుకొని చేయండి. కాబట్టి నీవు ఎలాంటి పనులు చేయకుండా నువ్వు ఆలోచించిన విషయాలు అన్నీ కూడా సరి అయినవి కావు అని చెబుతూ ఉన్నారు. కాబట్టి బయట వారిని నమ్మకు తల్లి. వారిని నమ్మి నువ్వు కొత్త ఆలోచనలు చేసి వారికి చెబితే అవి మంచిగా లేదు అంటే మళ్ళీ నువ్వు కొత్తగా ఆలోచనలు చేస్తున్నావు. ఇలా చేస్తే నీ గమ్యం ఎలా ముందుకు వెళ్తుంది చెప్పు? కాబట్టి నువ్వు చేయాలనే ప్రతి ఆలోచన, నీవు చేసే ప్రతి ఒక్కటి ఒకటికి 10 సార్లు ఆలోచించి నీకు నువ్వుగా సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ కుటుంబ సభ్యులకు కూడా నీ నిర్ణయాన్ని చెప్పి ఒక సరి అయిన నిర్ణయం తీసుకో. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయాన్ని కూడా నువ్వే నీ సొంతంగా గ్రహించాలి బిడ్డ. అందుకని నీ కుటుంబ సభ్యులు, నీ తల్లిదండ్రులు మాత్రమే కానీ బయటి వాళ్ళు ఎప్పుడూ నీ ఎదుగుదల ఆపడానికి చెడ్డ సలహాలే ఇస్తూ ఉంటారు. కనుక నీకు నువ్వు స్వంత ఆలోచనలు కలిగి నీకు నువ్వు ఏం చేయాలో అన్నది ఒక నిర్ధారణ చేసుకో బిడ్డ. నీవు ఇప్పటి వరకు చేయాలి అనుకున్న పనులన్నీ సరైనవే. వాటిలో నీవు ఏదైనా చేయగలను. వాటిలో నీ శక్తి మేరకే ఎంచుకొని వాటి దిశగా ప్రయత్నించు. నీకు నేను ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటాను. నీవు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ మంచిగా జీవించాలని నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా అందిస్తూనే ఉంటాను. తల్లి, నీకు నా మీద ఎంత నమ్మకం చెప్పు. ఎప్పుడూ కూడా నువ్వు నన్ను నీ తండ్రిగా భావిస్తావు. అందుకే నాకు నువ్వంటే చాలా ఇష్టం తల్లి. కనుక సంతోషంగా జీవితాన్ని గడుపు బిడ్డ. నీ మీద, నీ కుటుంబం మీద నా ఆశీర్వాదం, నా చల్లని చూపు ఎప్పుడూ నీ నీడలాగే ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకో అమ్మా. నన్ను మాత్రం మరవకు. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారి అద్భుతమైన సందేశం మీ అందరి హృదయాలకు తాకిందని అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.